హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే తెలిసిందండి. ఆసరా పెన్షన్స్ మీద జూన్ నెల ఆసరా పెన్షన్స్ ఈ తేదీ లోపల అకౌంట్లో జమ చేయబోతున్నారు. అంతేకాదండి, ఈ నెల అసలు ఎంత జమ చేస్తారు అకౌంట్లో, 4016, 6016 లేక 4016, 2016, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే నేను మీకు అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జూన్ నెల ఆసరా పెన్షన్స్ ఈ నెల 10వ తేదీ లోపల రిలీజ్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. 10వ తేదీ లోపలనే అప్డేట్ చేసి రిలీజ్ కూడా చేస్తారని తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. అంతేకాదండి, మరి ఈ నెల ఒక సస్పెన్స్ అయితే క్రియేట్ అయింది. ఏంటంటే మనకి మందకృష్ణ మాదిగ గారు మొన్న రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు కదండి. జూలై 3వ తారీఖు లోపలే ఈ పెన్షన్ల పెంపు గురించి ప్రకటన చేయాలి, లేకపోతే ధర్నాలు నిర్వహిస్తాము పెన్షన్దారులతో అని చెప్పేసి అని ఆయన ఒక ప్రకటన అయితే చేశారు కదండి. మరి జూన్ నెల ఆసరా పెన్షన్స్ జూలై నెలలో అంటే ఈ నెలలో ఇవ్వబోయేయి, మరి పెంచి ఇవ్వబోతున్నారా లేక పెంచకుండా పాత పెన్షనే ఇస్తారా అనేది పూర్తి వివరాలు అయితే ఇంకా మనకి ఇంకా తెలియరాలేదండి. దాదాపుగా పెంచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని మనకైతే తెలుస్తుంది. ఈ నెలలోనే పెన్షన్స్ కూడా పెంచే అవకాశాలు 100% ఉంటాయని తెలుస్తుంది. ఎందుకంటే మనకి త్వరలోనే ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కదండి. ప్రస్తుతానికి ఎలక్షన్ వాయిదా పడినా మనకి ఒక 1.5 మంత్లోనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి ఈ లోపల పెన్షన్స్ అన్నీ పెంచే అవకాశాలు దాదాపుగా 100% ఉన్నాయండి. ఇక కొత్త పెన్షన్ కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసిన వాళ్ళకి ఒక మోక్షం అయితే కలిగింది. అంటే కొత్తగా అప్లై చేసుకున్నారు కదా అండి పెన్షన్స్ కోసం. పోయిన నెలనేమో కిడ్నీ బాధితులకు ఇచ్చారు పెన్షన్స్ కొత్త వాళ్ళకి. ఈ నెలనేమో హెచ్ఐవి బాధితులు ఉన్నారు కదండి, వాళ్ళకి కొత్త పెన్షన్స్ 4016 మంది పెన్షన్స్ అయితే యాడ్ చేశారండి. మీకు చాలామందికి డౌట్ అయితే రావచ్చండి, పెన్షన్ వెరిఫికేషన్ అంటే అప్లై చేసుకున్న వాళ్ళకి వెరిఫికేషన్ అయితే ఏం రాలేదు కదా, ఎలా యాడ్ చేశారని రావచ్చు. ఈ ఎయిడ్స్ బాధితుల్ని ఎలా గుర్తించారనేది ఇక్కడ చాలా డీటెయిల్డ్గా అయితే ఇచ్చారండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. తాజాగా తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ TGSACS ఆధ్వర్యంలో కొత్తగా నమోదైన 14,084 మందికి అర్హతలు నిర్ధారించిన అనంతరం సెర్ఫ్ ద్వారా పింఛన్లు మంజూరయ్యాయి. చూశారు కదా అండి.
ఇక్కడ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ దగ్గర నుంచి లిస్ట్ అయితే తీసుకొని వీరికి కొత్త పెన్షన్లు మంజూరు చేశారంటండి. కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మాన్యువల్గా అయితే వెరిఫికేషన్ ఉండదంటండి. సేమ్ అదే మాదిరి ఇప్పుడు పెన్షన్స్ ఎలాగైతే రిలీజ్ చేశారో అలాగే కొన్ని సంస్థల దగ్గర నుంచి తీసుకున్న రిపోర్ట్ ద్వారా వెరిఫికేషన్లు ఆన్లైన్ ద్వారానే చేసి పెన్షన్స్ అనేవి రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. జూన్ నెల ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా మనకి ఈ నెల 10వ తేదీ లోపల రిలీజ్ అవుతాయని తెలుస్తుంది. కానీ ఎంత రిలీజ్ చేస్తారు, ఇటు పాత పెన్షన్ రిలీజ్ చేస్తారా లేదంటే పెంచి కొత్త పెన్షన్స్ రిలీజ్ చేస్తారా అనేది ఒక చిన్న సస్పెన్స్ అయితే ఉందండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే దాదాపుగా కొత్త పెన్షన్సే అని అంటున్నారు. ఏదైనా సరే పూర్తి క్లారిటీ రాగానే మీకైతే తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.